అంతరిక్షంలోకి వెళ్లిన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ 9 నెలలుగా అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. ఈ నేపథ్యంలోనే వారు త్వరలోనే భూమి మీదకి రానున్నారని పలు మీడియా సంస్థల ద్వారా తెలుస్తోంది. సునీత కూడా మంగళవారం ఐఎస్ఎస్ నుంచి విలేకరులతో మాట్లాడుతూ త్వరలోనే భూమి మీదకు చేరుకుంటానని తెలిపారు. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. మేం మిమ్మల్ని ప్రేమిస్తున్నాం, మిమ్మల్ని సురక్షితంగా తీసుకురావడానికి వస్తున్నాం అని భరోసా ఇస్తూ వ్యోమగాములకు సందేశం పంపించారు. అత్యంత అసమర్థ అధ్యక్షుడి పాలన కారణంగానే వారు ఇంతకాలం అంతరిక్షంలో చిక్కుకుపోయారని, వారిని భూమిపైకి తీసుకొచ్చేందుకు బైడెన్ ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయలేదని అందులో పేర్కొన్నారు. గత ప్రభుత్వం చేసిన ఆలస్యం వల్ల వ్యోమగాములు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోందని విమర్శించారు. ఇకపై అలా జరగనివ్వమని ట్రంప్ స్పష్టం చేశారు. వ్యోమగాములను సురక్షితంగా భూమి మీదకు తీసుకొచ్చే బాధ్యతను ఎలన్ మస్క్కు అప్పగించినట్లు ట్రంప్ తెలిపారు. అతి త్వరలో మస్క్ స్పేస్ క్యాప్స్యూల్ను ప్రయోగించడానికి సిద్ధమవుతున్నట్లు తెలిపారు. ప్రణాళిక ప్రకారం ఐఎస్ఎస్లో ఉన్న వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు వారం రోజులకే తిరిగి భూమిని చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వ్యోమగాములు లేకుండానే అది భూమిని చేరుకుంది. అప్పటి నుంచి సునీతా విలియమ్స్, విల్మోర్లు ఐఎస్ఎస్లోనే ఉండిపోయారు. వారిని తిరిగి భూమి మీదకు తీసుకురావడానికి నాసా స్పేస్ ఎక్స్తో కలిసి పనిచేస్తోంది. ఈ ఇద్దరు వ్యోమగాముల్ని తీసుకురావాలంటే అంతకంటే ముందు కొందరిని ఐఎస్ఎస్కు పంపించాల్సి ఉంటుంది. ఈ ప్రయోగం చేపట్టడానికి స్పేస్ ఎక్స్ సమయం కోరటంతో ఆలస్యం జరిగినట్లు గతంలో అధికారులు తెలిపారు. తాజాగా వ్యోమగాములు స్పేస్ నుంచి మీడియాతో మాట్లాడుతూ తమ కోసం మార్చి 12న స్పేస్ ఎక్స్కు చెందిన క్రూ 10 అంతరిక్ష నౌక వస్తోందని, అందులో కొత్తగా ఐఎస్ఎస్లోకి వచ్చే వ్యోమగాములు తమ బాధ్యతలు తీసుకుంటారని చెప్పారు. తర్వాత మార్చి 19న ఆ నౌకలోనే తిరిగి భూమి మీదకు తాము బయలుదేరతామని తెలిపారు. కాగా ట్రంప్ తాజా ప్రకటనతో వారిని భూమి మీదకి తీసుకొచ్చేందుకు స్పేస్ ఎక్స్ చర్యలు వేగవంతం చేసినట్లు తెలుస్తోంది.